Front part loose, upper loose nine and half. అంటే ఇందాక back board upper loose nine and half ఉంది కదా, అదనమాట. ఇక్కడ నుండి ఇలా నైన్ అండ్ హాఫ్ వరకు ఇక్కడ మనం తీసుకోవాలి. ఈ నైన్ అండ్ హాఫ్ దగ్గర మనం ఒక లైన్ డ్రా చేసుకోవాలి, right line. This is nine and half. So ఇందాక ఇక్కడ నుంచి మనం సెవెన్ నెక్ మిడిల్లో పెట్టేసి నెక్కి సెవెన్ ఎంతవరకు వస్తే అంతవరకు ఇప్పుడు ఇక్కడికి వస్తుంది సెవెన్, ఇక్కడికి వచ్చింది అంటే ఇలా డ్రా చేసుకోవాలి. ఇది బ్యాక్ నెక్ అనమాట. సో మన ఫ్రంట్ నెక్ అనేది ఇలా వస్తుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే మనకు కొంచెం డీప్ కావాలంటే డీప్ పెట్టుకోవచ్చు. ఆటోమేటిక్ మనం స్టిచ్ చేసిన తర్వాత డీప్ వచ్చేస్తుంది అది. సో ఇక్కడ మనకి ఏ మోడల్ కావాలన్నా ఇన్సైడ్ ఇటువైపు పెట్టుకోవాలి. సో ఇంతవరకు ఇక్కడ నుంచి ఒక ఫైవ్ తీసుకోండి ఈ లైన్ దగ్గర, ఫైవ్ ప్లస్ కొంచెం ఖర్చుకి కొంచెం. సో ఇక్కడ మధ్యలో మనం డాట్స్కి ప్లస్ ఇక్కడ ఖర్చు ప్లస్ ఇక్కడ కూడా.